నిన్న సోయాబీన్ పంటకు మాయచర్లు బట్టి మార్కెట్లో రేటు పరగడం జరిగింది నాలుగు వేలు నాలుగు వేలు వంద నాలుగు వేల మూడు వందల వరకు సుఖ రేటు రావడం జరిగింది మరి రైతులు ఒకరోజు మార్కెట్లో రేటు రాకుంటే ఒకరోజు పట్ట ఆపేసి రెండు రోజు సుఖ మనం బీటుకు పెట్టడం మేలంపు పెట్టాలి తొందరపాటు చేసి నష్టం చేసుకోవాలని మనవి చేస్తున్నాను కొద్దిగా రేట్లు పెంచాలని వాళ్ళు డైరెక్ట్ మీకు చెప్పాలని చూస్తున్నారు కానీ మీ దగ్గర రావాలి మీరు వచ్చిన దాకా మీరు ఉంటారని వారు అంటారు ప్రైవేట్ రేట్లలో వాళ్ళు వాళ్ళ పడతలు చూసి వాళ్ళ దందా చేస్తారు కాబట్టి నేను అందుకోసం మేము మనవి చేస్తున్నాం త్వరలోనే ప్రభుత్వ పరంగా సుఖ కొనుగోలు చేయడం జరుగుతుంది దాంట్లోనే మనం అమ్ముకోవాలా మరి రైతులు మార్కెట్ యార్డ్లో కాకుండా ఎక్కడున్నో మహారాష్ట్ర బార్డర్ అటు ఇటు ప్రైవేట్లో అమ్ముకుంటున్నారు అది జరగద్దు ఎందుకంటే సంవత్సరానికి ఒక ఒకరిద్దరు ఉన్నది లాస్ట్ రైతులకు ముంచేస్తున్నారు డబ్బులు ఎగు ఎగవసి పారిపోతున్నారు కాబట్టి మార్కెట్ యార్డ్లో మనం అమ్మితే ప్రభుత్వ పరంగా అమ్మితే మనకు అన్ని రకాల రిసిప్ట్స్ ఉంటాయి మనకు అన్ని రకాల రేపు ప్రభుత్వ సహకార సుఖం ఉంటుంది కాబట్టి బయట ఎక్కడంటే అక్కడ మరి లైసెన్స్ లేని వాళ్ళు ఎవరో వచ్చి కొంటున్నారు మరి మా దృష్టికి తేవాలా అటువంటి వాళ్ళకి అమ్మితే రేపు మరి మంది అట్లా మాల్ తీసుకొని రైతులకు రైతులకు డబ్బులు సుఖ ఇవ్వలే ముంచేసారు రైతులు చాలా నష్టపోయారు కాబట్టి రైతులు అటువంటి పని సుఖ చేయద్దని రైతులకు మనీ చేస్తున్నారు వైఎస్ఆర్ చైర్మన్ ఆనందరాబు పటేల్ గారు చెప్పారు ఏంటంటే బయట వాళ్ళకు ఇవ్వద్దని అదే మీకు మేమున్నాం అన్నంగా ఎప్పుడైనా రండి కానీ మహారాష్ట్ర వాళ్ళకు రానియకుండా మీరు మన తెలంగాణలో ఎప్పుడు ఎందరో ఉన్నారో మన దాంట్లో మార్కెట్ రండి ఏ రేటు కావాలంటే ఆ రేట్ మనం చూసి ఎలా ఉంది ఏం కదా మొత్తం టోటల్గా చూసి మీకు ప్రతి మంచి రైట్ ఇస్తామని సార్ చెప్తున్నారు ఓకేనా టూ త్రీ డేస్ నుంచి వైసా మార్కెట్లో రావడం జరుగుతుంది మరి ఈ మధ్యన భారీ వర్షాలు పడి కొత్త పంట నష్టం సుఖ జరిగింది మొన్ననే హైదరాబాద్లో పోయినప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్ గారికి కలవడం జరిగింది సార్ చాలా వర్షాలు పడ్డాయి మరి పత్తి పంట నష్టమైంది సోయాబీన్స్ చాలా వర్షం పడడం వల్ల మరి కలర్ కొద్దిగా ఫేడ్ అయినట్టు అనిపిస్తుంది అవి అన్నీ మరి ప్రభుత్వ పరంగా కొనాలని సార్కు రిక్వెస్ట్ చేయడం జరిగింది మరి నిన్న బైసా మార్కెట్ యార్డ్లో మా సెక్రటరీ మా బృందంతో మరి ఈ పరిశీలన చేయడం జరిగింది ఇక్కడ రైతులు సోయాబీన్ తెచ్చి అమ్మడం జరుగుతుంది దాంట్లో భాగంగానే రైతులతో కలిసి ఎకరానికి ఎంత అవరేజ్ వస్తుంది బ్యాగ్కి ఎంత వరీజ్ వస్తుంది మరి ఇక్కడ తూకం సరిగా ఉన్నదా లేదా ఏదైనా డౌట్ ఉంటే మాకు చెప్పాలని వాళ్ళకి రైతులకు చెప్పడం జరిగింది మరి తుఃఖం జరిగేటప్పుడు రైతుల సుఖ అక్కడ స్వయంగా ఉండి దాన్ని మన తుఃఖం సరిగా చూసుకోవాలి అని చెప్పడం జరిగింది మరి నిన్న చాలా పంట రావడం జరిగింది మరి రైతుల ఫెసిలిటీ కోసం యూరినల్స్ కానీ అవన్నీ మరి కొత్త రిపేర్ చేసి మంచిగా చేయడం జరుగుతుంది రైతులకు ఏ కష్టం కాకుండా అన్ని రకాల సౌకర్యం కల్పించాలని మార్కెట్ కమిటీ తరఫున మేము సౌలత్ చేస్తున్నాం మరి రైతులు చెప్పడం జరుగుతుంది సార్ చాలా వర్షాలు పడ్డాయి పంట ఐదు ఆరు ఏడు చాలా తక్కువ అవరేజ్ వస్తుంది అంతకన్నా రావడం లేదు అని చెప్పడం జరిగింది మరి త్వరలోనే ప్రభుత్వ పరంగా సుఖ తొందరగానే ఖరీదీ స్టార్ట్ చేయాలని మంత్రి గారికి చెప్పడం జరిగింది రైతుల సుఖ మరి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఎందుకంటే మార్కెట్ రేటుకు ప్రభుత్వ పరంగా కొనుగోలు రేటుకు వెయ్యి రూపాయలు తేడా ఉంది కాబట్టి రైతులు తొందరబడి పట్ట అమ్ముకోవద్దు మరి దళారీల దళారులు మరి రైతులు దగ్గర తీసుకొని మన వారి ఎవరో పేరు మీద మరి మరలా ప్రభుత్వానికి అమ్మడం జరుగుతుంది కాబట్టి రైతులే ప్రభుత్వ పరంగా ఎన్ని బెనిఫిట్స్ అయినా అవి పొందాలి మరి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల రైతుల విషయం ఆలోచిస్తుంది మనం చూస్తున్నాం వడ్లకు ఐదు వందల రూపాయలు క్వింటల్కు బోనస్ ఇవ్వడం జరిగింది రకరకాల బెనిఫిట్స్ రైతుల విషయంలో చేయడం జరుగుతుంది మరి దాన్ని గమనించి రైతులు ప్రభుత్వ పరంగా వచ్చే బెనిఫిట్స్ని స్వయంగా రైతులే పొందాలని నేను రైతులకు మనవి చేస్తున్నా మరి ఈరోజు ప్రజల ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అన్ని రకాల రైతులకు అందుబాటులో ఉండి ఏమేమి చేస్తే బాగుంటుంది అని ముఖ్యమంత్రి గారు మన క్యాబినెట్ మంత్రివర్గం అందరూ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది మరి ఈరోజు లాస్ట్ సుఖ మనం సుశీలం సోయా కానీ వడ్లు కానీ అన్ని ప్రభుత్వ పరంగా తీసుకోవడం జరిగింది ఈ సంవత్సరం సుఖ ఆఫీసర్లకు అగ్రికల్చర్ ఆఫీసర్లకు అందరికీ చెప్పడం జరిగింది మహారాష్ట్ర వాళ్ళు రానియకుండా చూడాలి మన బెనిఫిట్ మన రైతులకు పొందాలి లాస్ట్ ఇయర్ ఇయర్స్గా మేము పోలీసు రద్దని తీసుకొని మహారాష్ట్ర బార్డర్ పల్లెలకు మనం తిరగడం జరిగింది మన బెనిఫిట్స్ మనం తీసుకొని రైతులు హైగా ఉండాలని నేను రైతులకు మనవి చేస్తున్నా మరి త్వరలోనే కొన్ని రోజుల్లో మనకు పత్తి పంట వస్తుంది చాలా వర్షం పడి పత్తి పంట సుఖ ఈ సంవత్సరం అంత లాభదాయకరంగా లేదు చాలా నష్టం జరిగింది అయినా ఏదొస్తే దాన్ని మరి మార్కెట్ యార్డ్లో తేవాలి రైతులు ఎక్కడంటే అక్కడ అమ్ముకోవద్దు మనకు రైతులకు మరి కొన్ని రోజులలో మనకు కాటన్ విషయంలో సుఖ మరి దిశానిర్దేశం ప్రభుత్వం ఇస్తుంది లాస్ట్ ఇయర్ మనం సిసిఐ తరఫున పత్తి కొనుగోలు చేయడం జరిగింది ఈ సంవత్సరం రేటు తేడా ఉన్న కాటర్ పత్తి సుఖ ప్రభుత్వమే కొనుగోలు చేయడం జరుగుతుంది అందుకోసం తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దని రైతులకు మనవి చేస్తున్నాం